Hi friends, welcome to my channel.
Hi friends, welcome to my channel.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చి ఏంటంటే మేమైతే మల్లన్న బోనాలు అయితే చేసుకుంటున్నాం. కొత్తగా ఈ సంవత్సరమే మేము కొత్త ఇల్లు కొన్నాకనైతే
చూడండి, మేమైతే కొత్త ఇల్లు తీసుకున్నాం కదా రీసెంట్గా. మేమైతే బోనాలు పెట్టుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, కానీ మేము రెంట్కున్న ఇంట్లోనైతే బోనాలు అయితే పెట్టుకోరాలేదు.
మేమైతే కొత్త ఇల్లు తీసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే బోనాలు అయితే పెట్టుకుంటున్నాం.
చూడండి
ఓకే, ఇప్పుడు మనం బోనాల పండుగ మొత్తం టోటల్గా అయితే వీడియోలో అయితే చూపిద్దాం. Okay, let's go.
చూడండి, మేమైతే ఇక్కడనైతే మామిడి
మామిడి తోరణాలు అయితే కట్టేసాము. తర్వాత
చూడండి, మా గేటు కూడా మేమైతే కట్టేసాము.
అలాగే మేము పోషమ్మ వద్దకు, అలాగే భూలక్ష్మి వద్దకు, ఎల్లమ్మ వద్దకు వెళ్ళి అయితే కొబ్బరికాయలు కూడా కొట్టేసి వచ్చేసాము.
చూడండి, ఇప్పుడైతే మా మమ్మీ అలాగే మా అత్తమ్మలు ఇద్దరైతే అక్కడనైతే బోనాలు అయితే చేస్తున్నారు.
అందరైతే చేస్తున్నారు. అవన్నీ అయితే మీకు వీడియోలో చూపిద్దాం. Let's go.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా ఇద్దరు అక్కలైతే ఇక్కడనైతే దండలు అయితే తయారు చేస్తున్నారు బంతి పూలతోని. చూడండి ఎలా ఉన్నాయో. చూడండి ఫ్రెండ్స్, మా చిన్న బావనైతే దేవుని రూమ్ లోనైతే ఉన్నాడు. ఏం చేస్తున్నాడో మనమైతే చూద్దాం పదండి. చూడండి, అక్కడనైతే మా చిన్న బావనైతే ఉన్నాడు. చిన్న బావ ఏం చేస్తున్నావు? చూడండి, ఇదే మా దేవుని రూమ్ ఎలా ఉందో చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, మా మామయ్యనైతే బెల్లాన్ని మనమైతే అన్నంలో వేసుకొని బెల్లన్నం చేస్తాం కదా, అందుకే బెల్లాన్ని అయితే నుజ్జు నుజ్జు అయితే చేస్తున్నాడు. ఇప్పుడు మా మమ్మీ అలాగే మా అత్తమ్మనైతే ఏం చేస్తుందో చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ అలాగే మా అత్తమ్మనైతే బియ్యాన్ని అయితే చెరుగుతున్నారు. చూడండి, అక్కడనైతే బోనాన్ని అయితే పెట్టారు. మీకైతే చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే బోనం అయితే పెట్టారు. ఇది మల్లన్న బోనం. చూడండి,
చూడండి ఫ్రెండ్స్, మా దేవుని రూమ్ అయితే ఎంత బాగుందో,
మేమైతే డెకరేషన్ అయితే చేసాము ఇలా.
బంతి పూలతో అయితే చాలా బాగుంది కదా.
చూడండి, ఇలా బంతి పూలు అయితే పెట్టాము డోర్కి.
చూడండి, మా గేటు ముందు నుంచి అన్నిటికైతే బంతి పూలు మామిడి తోరణాలు అయితే పెట్టేశాము.
చూడండి, ఇక్కడ ఈ పెద్ద డోరు కూడా పెట్టేశాం.
చూడండి, ఇక్కడనైతే మా అక్కనైతే థమ్స్అప్ అయితే పోస్తుంది. మా బావనైతే కూరగాయలు అయితే కట్ చేస్తున్నాడు. ఇక్కడ మా అత్తమ్మనైతే ఆలుగడ్డల పొట్టు అయితే తీస్తుంది. మా అమ్మమ్మ ఇక్కడ కూర వండుతుంది.
బోనాలకి. ఇక మనవాళ్ళ మరదలైతే ఇక్కడ ఆడుకుంటుంది.
చూడండి
మను చూడండి గేమ్ అయితే ఆడుతున్నాడు.
చూడండి, నేనైతే గేమ్ అయితే డౌన్లోడ్ చేసుకొని ఆడుకుంటున్నాను.
మను వాళ్ళ మమ్మ అయితే చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే వండుతుంది. ఇక్కడైతే ఆలుగడ్డ వంకాయ కర్రీ అయితే వండుతున్నారు. ఇక ఆలుగడ్డలు అయితే ఇక్కడ పెట్టేశారు. ఇప్పుడు వంకాయలలో ఆలుగడ్డలు అయితే వేస్తారు. తర్వాత పప్పు కర్రీ కూడా వండేసాము. ఇంకా చారు కూడా చేశాము, గుమగుమలాడే చారు.
చూడండి ఇదైతే నాకు చాలా ఇష్టం.
ఇవన్నీ అయితే ఫస్ట్ దేవుని దగ్గర పెట్టేస్తాము.
చూడండి, నేనైతే చిప్స్ అయితే తింటున్నాను. మా మామయ్యనైతే తెచ్చాడు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడనైతే బోనాలు అయితే పెట్టేశాము. చూడండి, ఇక్కడ మా దేవుని రూమ్లోనైతే ఇక్కడ కొత్తగా ఒక ఫోటోనైతే పెట్టాము, మల్లన్న స్వామిదైతే.
ఉన్నది ఇంకా ఎవరు లేరు, వాళ్ళలో ఉన్నారు.
చూడండి, ఇక్కడనైతే బోనాలు అయితే ఉన్నాయి. ఇక మేమైతే ఇప్పుడైతే పూజనైతే స్టార్ట్ చేస్తాము.
దేవుడికి చేసుకున్న పర్వాలేదు.
మామయ్య
3 లక్షలు
మామయ్య
చాలు, చల్లగా ఉండాలి చాలు.
కంకణమాట అక్క, కంకణమాట కంకణం.
ఇగో అమ్మమ్మ కట్టుకోమని అత్తమ్మను కట్టుకో.
చూడండి ఫ్రెండ్స్, మా ఇంటికైతే ఒగ్గైన అయితే వచ్చేసి మాకైతే కంకణాలు అయితే కడుతున్నాడు. అలాగే బొట్టు కూడా పెడుతున్నారు. చూడండి, ఇప్పుడైతే మా అక్కకైతే బొట్టు పెట్టి అయితే కంకణం అయితే కట్టేశాడు ఆ ఒగ్గైన అయితే. చూడండి ఫ్రెండ్స్, మా అత్తమ్మకి అలాగే మా చిన్న బావకైతే కంకణం అయితే కడుతున్నాడు. ఆ ఒగ్గైన అయితే బొట్టు పెట్టేస్తున్నాడు. ఇప్పుడైతే మా అమ్మమ్మకైతే కంకణం అయితే కట్టేసి బొట్టు అయితే పెట్టేస్తున్నాడు.
ఫ్రెండ్స్, నేనైతే బోనాల దగ్గర దీపం అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు మా బామ్మర్దికి అయితే కంకణం అయితే కట్టేస్తున్నాడు.
ఇప్పుడు దీపాలు వెలిగించి అయితే మేమైతే మైసస్తో పొగనైతే వేస్తున్నాము. పొగనైతే చాలా బాగా వేసాము. మన చూడండి వేస్తున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే దేవుళ్ళకైతే ఇక్కడనైతే పొగనైతే వేసాము. చూడండి, మా బోనాలు అయితే ఇక్కడనైతే పెట్టాము. దేవుళ్ళకైతే పొగనైతే వేసాము. చూడండి ఎలా ఉందో.
ఏదుల బండారి మల్లన్న మల్లన్న మల్లు ఈ బేటి ఎల్లరావయ్యో దేవేంద్ర రాజా. నీది గుండు మీద గుండు కోరన్నా మల్లన్న మల్లు నీది సూది మాని గుండు రావయ్యో దేవేంద్ర రాజా. నీది గంగరేను చెట్టు మల్లన్న మల్లన్న మల్లు నీది బంగారు తొట్టెలు రావయ్యో దేవేంద్ర రాజా. నీది బతుకమ్మ బండ మల్లన్న మల్లన్న మల్లు నీది బండారి మల్లన్న మల్లన్న మల్లు నువ్వు తల వీధి కొడుకు నన్నవు రావయ్యో దేవేంద్ర రాజా. నువ్వు దూసరిచ్చిన వారికి రాజా. నువ్వు ఐలోని గుల్లల్ల మల్లన్న పేరు రాజు మల్లయ్య మారు పేరు వనమల్లేడే ఐలోని దేవుడ మల్లే చూడ ఐలోలింగ చూడ చూడ రాజు మల్లయ్య సురపతి లింగ వందల వందల రాజు మల్లయ్య సవేడు వందలు మల్లేడే సవేడు వందల రాజు మల్లయ్య సలవరి కావాలి మల్లేడే వాటి సాని ఒకటే బిడ్డ ఎరటాల వచ్చింది దేవుడు.
మా పేరు చెప్పు మళ్ళీ.
ఈ ఎరటాల వచ్చింది రాజు మల్లన్న ఇల్లు వరించుడు మల్లేడే. ఈ ఆ దండికి చక్కన రాజు మల్లయ్య దొర పెళ్ళాగులు మళ్ళీ మీ పేరు చెప్పండి.
గోడ కదా అటు దాటి పద్దం రవీందర్.
రవీందర్.
పత్తమరిల్లల్లా రామ పురుడా రవీందరు రామం ఈ ఆ పురుడా రవీందరు రామ పుల్ల శ్రవంతి రామం అలనాడ పరడే రామ ఉషవంతుడు రామం ఈ ఆ కోరలి దేవుణ్ణి రామ పెరుగోనాడిండు రామం ఈ ఆ కాలికి నింపులే రామ కదిలిపోవాలి ఉండాలి.
ఏం కాదు.
మా పని మల్లు మీ పాలకుండి మల్ల మల్లయ్య కాపై ఉండాలి. పెళ్లి పళ్ళు రాజు శోభ సల్లంగా వరదిల్లి రాజు పాని గౌరమ్మ గౌరి పార్వతీదేవిని ఇటు పారలక్ష్మీదేవి. శ్రీరాముడు గటి ఉయ్యాలలు లాలి కొంట పోయి కోయిలను కొమ్మల్ల దాసు. ఆయమ్మ కోయిల కొమ్మెక్కే శ్రీకరాతమెక్కే మణివిత శ్రీకవే నీవు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ఒక పొద్దు అయితే ఉన్నాము. నేను, మా డాడీ, అలాగే మా చిన్న బావ, మా మమ్మీ, అలాగే మా మామయ్యనైతే ఒక పొద్దు అయితే ఉన్నాము. ఓకే ఫ్రెండ్స్, మొత్తం నిన్నైతే మేము అనుకున్న మా పూజనైతే జరిగేసింది.
ఓకే ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది. మా బోనాల వీడియో అయితే ఫుల్గా చూశారు కదా.
మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.